ఈరోజు మనం మటన్ కర్రీ ఈజీ పద్ధతిలో చూపిస్తున్నాను. మనం ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కొంచెం అల్లము, వెల్లుల్లి, కొంచెం చెక్క, రెండు లవంగాలు వేసి మిక్సీ గ్రైండ్ చేసుకొని కొంచెం పసుపు వేసుకొని కలబెట్టుకోవాలి. తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ ముక్కలను వేసి కొంచెం కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. అవి బాగా అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు దానికి సరిపడా తగినంత వాటర్ పోసుకోవాలి. మటన్ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని ఒక ఆరు విజిల్స్ వచ్చాయంటే బాగా ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడు బాగా ఉడికిపోయింది. ఇందులో మనము రెండు టమాటాలు మిక్సీ పట్టుకొని తర్వాత కొంచెం కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసి కలబెట్టుకోవాలి. తర్వాత ఒక ఐదు నిమిషాలు అలాగే సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత మనము ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీరను దాంట్లో వేసి కలబెట్టాలి. అంతే.